పిడుగురాళ్ల పట్టణంలోని గుంటూరు బస్టాండ్ సెంటర్లో, ఐలాండ్ సెంటర్లో, అంబేద్కర్ విగ్రహం వద్ద, సినిమా హాల్ సెంటర్లో 4 చలివేంద్రాలను గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు బుధవారం ప్రారంభించారు. అదేవిధంగా పట్టణంలో పలు ఉచిత తాగునీటి వాటర్ ట్యాంకర్లను ఎమ్మెల్యే రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి యరపతినేని శ్రీనివాసరావు గారి నాయకత్వం, పేద బడుగు బలహీన వర్గాల యరపతినేని శ్రీనివాసరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నాయకత్వం, వర్ధిల్లాలి యరపతినేని శ్రీనివాసరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
ఎలారా అట్లా ఉండండి, ఎలారా సార్ సార్ ఒక్కసారి
ఎవరిని
ఉండండి ఉండండి అన్నా అన్నా
వర్ధిల్లాలి యరపతినేని శ్రీనివాసరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి యరపతినేని శ్రీనివాసరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి palnadu పులి.
ముందు ఇక్కడి నుంచి ఓపెన్ చేసుకుంటే వెళ్ళిపోయి
వర్ధిల్లాలి యరపతినేని శ్రీనివాస్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి palnadu పులి యరపతినేని శ్రీనివాస్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి.
జరగండి. సార్ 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 ఫోన్ గారు ఒక్కసారి.